దీపావళి శుభాకాంక్షలు అందరికీ. నా పేరు వేదేష్. ఇవాళ నా బాంబుల్ని చూద్దాం రండి ఫ్రెండ్స్. ఫస్ట్ చిచ్చుబుడ్డి, ఈ చిన్నవే. నెక్స్ట్ ఇలాంటి మూడు తీసుకున్నాం. Atom bomb. Next ఇప్పుడు పెద్ద సైజ్ దొరకట్లేదు, అందుకే మీడియం సైజ్ తెచ్చుకున్నాం. నెక్స్ట్ ఇది పికాక్ అంటారు. ఇక్కడ ఒత్తు ఉంటుంది, ప్లాస్టర్ తీస్తే ఇంకోండి మీకు ఎగ్జాక్ట్ కనిపించచ్చు. ఇక్కడ నుంచి 3 సైడ్స్ నుంచి ఫైర్ వస్తుంది అనమాట. కాకర పువ్వొత్తులు. ఇవి కుండ బాంబులు అండి. మేము 10 తీసుకున్నాము. చూసారా, ఈ కొత్త టైప్ అండి, అప్పటిలాగా లేవు. ఇదేంటో గెస్ చేసి కామెంట్ చేయండి. ఇవి నెక్స్ట్ వీటిని ఏమంటారో నాకు తెలీదు, కామెంట్ చేసి పిన్ చేయండి. లాఫింగ్ మంకీ అని చెప్పారు. ఇక్కడ.